ఇదివరకు అనేక రకములుగా నువ్వు అవతారములు దాల్చావు. అసలు నీకు పుట్టడం ఏమిటయ్యా? ఇది అవతార తత్వాన్ని కూడా ప్రతిపాదించే స్తోత్రం ఇది. పుట్టడం అనేది నీకు లేదు. నీ పేరు అజాహ, అంటే జన్మరహితుడివి. తానే చెప్పుకున్నాడు, అజోపిసన్ అవ్యయాత్మ భూతానామీశ్వరోపిసన్. నేను జన్మరహితుడిని అయినప్పటికీ, పెరుగుట తరుగుట మొదలైనవి లేనివాడినప్పటికీ కూడా, పైగా సర్వభూత శాసకుడిని అయినప్పటికీ నేను పుట్టినట్టు వస్తాను భూమి మీదకి. ఎలాగంటే సంభవామి ఆత్మమాయయ, నాదైన మాయాశక్తితో పుట్టుక లేని నేను పుట్టినట్టు, పెరుగుట తరుగుట లేని నేను పెరిగినట్లు, క్రమంగా అవతారం చాలించినట్లు కనబడతాను. దేనిచేత? ఆత్మమాయయ, నాదైన మాయాశక్తి. ఏ మాయాశక్తి ప్రపంచాన్ని మోహంలో ముంచుతోందో ఆ మాయాశక్తి నా చేతిలోది. కనుక విశ్వమంతా మాయకు అధీనం ఉంటే మాయ నా అధీనంలో ఉంది. కనుక నా అధీనమైన మాయతో నేను అవతారములెన్నో ధరించుతాను. లేకపోతే భగవానుడికి పుట్టుక ఏమిటయ్యా? పుట్టుకలే నీకభవా పుట్టుట క్రీడయ కాక పుట్టుటే ఎట్టనుడున్ భవాది దశలెల్లను జీవులయం దవిద్యతా చుట్టుచునుండుగాని నిన్ను చుట్టిన దెంబలె పొంత నుండియున్ చుట్టగలేదు తత్క్రియల జొక్కని యొక్కటి వౌదు ఈశ్వరా. తెలుగులో చక్కగా అందించారు పోతన గారు. నిజానికి మనలో కూడా పరమాత్మ ఉన్నాడు, కానీ అవిద్య చుట్టూ ఉండడం వల్ల ఆ పరమాత్మని తెలుసుకోలేక పరమాత్మ యొక్క చైతన్యమే నేనుని పుట్టాను, పెరిగాను, చచ్చాను, మారుతున్నాను అనుకుంటున్నాను. కానీ నేను మారడం లేదు. దేనివల్ల? అవిద్య వల్ల. ఈ అవిద్య కప్పేయడం వల్ల పుట్టుకోలేనటువంటి ఆత్మ చైతన్యమే పుడుతున్నట్లు అనిపిస్తున్నది. అయితే అసలు ఆత్మ చైతన్యం తెలుసుకున్నవాడు పుట్టుకలకి చావులకి అతీతుడైపోతాడు. అదేవిధంగా జీవుల్లో అవిద్యగా కప్పినదే ప్రపంచంలో మాయగా విస్తరించినది. ఆ మాయను అధీనం చేసుకుని నువ్వు జగత్తులో ఆవిర్భవిస్తూ ఉంటావు. కానీ నిజానికి నీ పుట్టుకలు లేవయ్యా. అంటే ఇక్కడ ఈ మాటలకి భగవద్గీత సహాయం తీసుకోవాలి. ఇలా ఇప్పటికి ఎన్ని పుట్టుకలు పుట్టేవో నువ్వు. అది మత్స్యాస్వ కచ్చప నృసింహ వరాహ హంస రాజన్య విప్ర విబుధేషు కృతావతార త్వం పాసినస్త్రిభువనంచ యథాధునేశ భారం భువోహర యదూత్తమ వందనం తే. ఇంక యదువంశంలో పుట్టకుండానే యదూత్తమ అని కీర్తిస్తున్నాడు ఆయన. నువ్వు మత్స్య అశ్వ కచ్చప ఎన్ని రూపాలు ధరించావు? ముందు చెప్పినవన్నీ అల్ప ఉపాధులు అంటారు సాధారణంగా. అంటే చేప, అశ్వం, ఇప్పుడు అశ్వముఖుడు వచ్చాడు కదా హయగ్రీవ స్వామి, కచ్చపము తాబేలు, నృసింహ వరాహ హంస, ఎప్పటి వరకు వచ్చినవన్నీ జంతువులు అన్నీ ఒక దగ్గర పెట్టేశాడు. రాజన్య రాజవేషాల్లో చాలా వచ్చాను నువ్వు. మొదలు పృథు చక్రవర్తి మొదటి అంశావతారములు, పూర్ణావతారమైన రామావతారము, అది రాజన్య. విప్ర బ్రాహ్మణ అవతారం కూడా ధరించావు నువ్వు, వామనావతారం, ఇంకా నరనారాయణ అవతారం, దత్తాత్రేయ అవతారం, వీటిని తలంచుకోవచ్చు. ఇలా అనేక రూపాలు తీసుకుని దేవతల యందు కూడా పలు విధములుగా ప్రకటింపబడ్డా. అందుకు విభుదేషు కృతావతార.
ఇలాగ నువ్వు ఇన్ని అవతారములు దాల్చిందెందుకు? త్వం పాసిన త్రిభువనంచ, ముల్లోకాల్ని కాపాడడానికి. అలాగే యథా అధునా ఈశా, ఇప్పుడు కూడా అలాగే అవతరించి భారం భువోహర, భువహ భారం హర, భూమి యొక్క భారాన్ని హరించవయ్యా. గురుపాఠీనమవై జలగ్రహమవై కోలంబవై శ్రీ నృకేసరివై భిక్షుడవై హయాననుడవై క్ష్మాదేవతాభర్తవై ధరణీనాథుడవై దయాగుణగణోదారుండవై లోకముల్ పరిరక్షించిన నీకు మృక్యదము ఇలాభారంబు వారింపవే అని బ్రహ్మదేవుడు స్తుతిస్తున్నాడు. అంతా స్తుతించి అమ్మకు నమస్కారం చేస్తున్నాడు. గుళ్ళో దేవుడికి ఎంత నమస్కారం చేస్తామో ఆ గర్భగుడికి కూడా ఒక నమస్కారం చేసుకోవాలి, గుడికి దండం పెట్టుకోవాలి కదా. కనుక విష్ణువుని గర్భగుడిలో పెట్టుకున్న ఆమెకు నమస్కారం చేస్తున్నాడు. దిష్ట్యాంబతే కుక్షిగత పరపుమాన్, అమ్మా నీ భాగ్యవశాత్తు పరమపురుషుడు నీ కుక్షిగతుడై ఉన్నాడు, అంటే పొట్టలో ఉన్నాడమ్మా. తల్లి నీయుదరంబులోన ప్రధాన పురుషుడున్నవాడు ఎల్లి పుట్టెడి కంసుచే భయమింతలేదు నిజంబు, మా ఎల్లవారికి భద్రమయ్యడు నీ కడుపెప్పుడు చల్లగా చల్లగావలే. ఎంత చక్కగా అంటున్నాడు. ఆ తెలుగుతనం పదాల్లో చూపిస్తున్నాడు. నీ కడుపెప్పుడు చల్లగావలే. అందుకే యాదవావళి సంతసంబును పొందగన్. అమ్మా నువ్వు అదృష్టవంతురాలివి, నీ గర్భంలో ప్రధాన పురుషుడున్నాడు తల్లి, రేపో మాపు పుడతాడైనా. నీకు కంసుడి వల్ల భయం ఇసుమంతవద్దు. ఎందుకంటే ఎంత నారాయణుడు అయినప్పటికీ మాయ ఒకటి ఉంది కదండి. నేను తల్లిని, పైగా కంసుడికి చెల్లిని, వాడు చంపేద్దామని సిద్ధంగా ఉన్నాడు, చంపేస్తాడేమో అనే భయం నీకుంటుంది. కానీ భయం నీకు అక్కర్లేదు, కంసుని వల్ల భయం నీకు అక్కర్లేదు. మా భూద్భయం భోజపతేర్ ముమూర్షోహో గోప్తా యదూనాం. నువ్వు భయపడకు, ఎందుకంటే సర్వ జగత్తుకి భయం పోగొట్టే నారాయణుడమ్మా అతడు. అటువంటప్పుడు నీకెందుకు భయమమ్మా? ఆయన వస్తున్నా అంటే మాకే భయం లేదు, భద్రం కలుగుతుంది. అటువంటప్పుడు భయాలు పోగొట్టేవాడి వల్ల ఎవడికి భయం కలగదు, దుఃఖాలు పోగొట్టేవాడి వల్ల ఎవడికి దుఃఖం కలగసుమా. ఈ విధంగా అభయమిచ్చి దేవతలు అక్కడ అంతర్ధానమయ్యారు. ఆడ తర్వాత క్రమంగా సమయం వస్తున్నది. శ్రావణ బహుళ అష్టమి, అర్ధరాత్ర సమయం. ఇలాంటి సన్నివేశాలు వింటున్నప్పుడు మనస్సు తాదాత్మ్యం చెందితే వారి అంతరంగంలో కృష్ణుడు ఆవిర్భవిస్తారండి, ఇందులో సందేహం లేదు. అంతరంగంలో కృష్ణావిర్భావం జరిగితే వాడి శరీర ప్రకృతి శాంతంగా ఉంటుంది. అలాగే కృష్ణ కథ ఎక్కడ చెప్పుకుంటామో అక్కడ పంచభూతాలు సంతోషిస్తాయి, అక్కడ ప్రకృతి శాంతిస్తుంది.
అందుకే భాగవత కథ లోకక్షేమానికి, లోకశాంతికి కలియుగంలో దొరికిన గొప్ప ఉపాయము. అదే శ్రద్ధాభక్తులతో కథ జరిగే సభావేదిక వద్దకు వచ్చి విన్న వాళ్ళ జన్మలు చరితమవుతాయి. ఆ సభావేదిక పవిత్రమవుతుంది. దానివల్ల అదున్న ప్రాంతాలన్నీ ధన్యములవుతాయి. అందుకే భారతదేశంలో జరుగుతున్న ఈ భాగవత కథా సప్తాహం వల్ల, అందులో ఇప్పుడు చెప్పుకోబోతున్న అత్యంత ముఖ్యమైన పరమాద్భుతమైన ఘట్టం వల్ల భారతదేశానికి శాంతి లభించుగాక, భారతదేశానికి ప్రాణమైన సనాతన ధర్మము క్షేమముగా వర్ధిల్లుగాక, సనాతన ధర్మంలో ఉన్నవారందరూ అభ్యుదయం చెందుదురుగాక, సనాతన ధర్మం యొక్క ఛత్రఛాయలో భారతీయులందరూ క్షేమంగా ఉందురుగాక అని ప్రార్థన చేస్తూ, దేవతలే పుట్టకముందే ప్రార్థన చేసినప్పుడు మనం మాత్రం ఊరుకోవాలా?